హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను ఒక కొత్త విషయం చెప్దాం అనుకుంటున్నాను. నేను రీసెంట్గా ఒక వీడియో చూశాను. ఆ వీడియో మీద నేను మాట్లాడదాం అనుకుంటున్నాను, అండ్ it's particularly dentistry మీద అనమాట. సో ఆ వీడియో డీటెయిల్స్ ఏంటి, ఎవరు పెట్టారు అన్నది కాకుండా మెయిన్ విషయం చెప్దాం అనుకుంటున్నాను, అసలు ఆ వీడియో దేని గురించి అన్నది. ఆ వీడియోలో ఏం చూపించారంటే, మీకు పన్ను నొప్పి వచ్చినప్పుడు లేకపోతే పన్ను ఏమైనా మీకు ఇబ్బంది పెట్టినప్పుడు మీరు కొన్ని ఫ్రూట్స్ లాంటివి చూపించారు. అవి తీసుకొని కొన్ని ప్రాక్టీస్ చేశారు. కోకోనట్ షెల్స్ తీసుకున్నారు, ఒక పైప్ తీసుకున్నారు, దాంట్లో ఊదారు, గాలి ఊదారు, ఇంకేవేవో చేస్తున్నారు. అది చూడడానికి కూడా ఇష్టం అవ్వలేదు. కానీ అది మొత్తానికి ఏ ప్రాక్టీస్ చేసినా కూడా వాళ్ళు ఏమంటున్నారంటే, మీరు ఎప్పుడైతే ఈ ప్రాక్టీస్ చేస్తారో మీ పన్ను నొప్పి ఉన్నప్పుడు పన్నులో ఏవైతే పురుగులు ఉంటాయో బయటకు వచ్చేస్తాయని చెప్తున్నారు. అండ్ ఇది కూడా చెప్పారు, ఇది కంపల్సరీ ఏం కాదు, అందరూ చేయాల్సిన అవసరం లేదు, మాకైతే యూస్ఫుల్ అయింది, మీకు యూజ్ అయితే మీరు చేయండి అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. ఇదంతా పక్కన పెడదాం, అది నిజంగా వర్కౌట్ అవుతుందా, వర్కౌట్ అవ్వట్లేదా, ఇది నిజమా అబద్ధమా, ఇవన్నీ పక్కన పెడదాం. నేను మీకు చెప్పాల్సింది ఏంటంటే, పళ్ళు పుచ్చిపోయినప్పుడు అంటే డీకే అవుతున్నాయి, క్యావిటీస్ వస్తున్నాయి, irrespective of age and gender, అంటే ఏ వయసు వయసుకు సంబంధం ఉండదు, జెండర్కి సంబంధం ఉండదు, ఎవరు పడితే వాళ్ళకి టీత్ పెయిన్స్ వస్తాయి, డీకే అవుతుంది, చాలా సమస్యలు వస్తాయి కదా. ఇవి మ్యాక్సిమం బ్యాక్టీరియా ద్వారానే వస్తాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ బ్యాక్టీరియా అనేది మన కంటికి కనపడదు, చాలా మైన్యూట్ సైజ్ ఉంటుంది, మనం తిరిగిపోయి కదిలిపోయే అంత కనిపించవు. ఆ పురుగులు వస్తున్నాయి అవేంటి అన్నది అది వేరే డిస్కషన్, అది అవుట్ ఆఫ్ the context. అది నిజంగానే పురుగులా, ఎక్కడ పురుగులు, ఏం పురుగులు అనేది వేరే విషయం. కానీ పన్నులో పురుగులు ఉండడం అనేది it's unimaginable. పంటలో అంత పెద్ద పెద్ద పురుగులు ఉంచుకుంటే ఎలా బ్రతకలేం మనం. It's completely non sense ఇది. దయచేసి ఇటువంటి వీడియోస్ని చూసి మోసపోవద్దు. మీరు వెళ్ళి డెంటిస్ట్ దగ్గరికి మీకు వెళ్ళడం ఇష్టమే లేదు, మీరు చూపించుకోవడమే మీకు ఇష్టం లేదు, మీరు డబ్బు డబ్బులు ఖర్చు పెట్టడమే మీకు ఇష్టం లేదు అని అనుకుంటుంటే కనీసం వెళ్ళి చెకప్ చేయించుకున్న రండి. అది నేను మీకు విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఎందుకంటే దీని ద్వారా మీకు ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, దీన్ని చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతారు. గుడ్డిగా నమ్మేయద్దు ప్రతిదీ కూడా. వెళ్ళి జస్ట్ చెకప్ చేయించుకుని నా పన్ను నొప్పి వస్తుంది ఏంటి అని మెడిసిన్స్ తీసుకురన్నా వెళ్ళిపోండి, కానీ ఇటువంటి ప్రాక్టీసెస్ చేయొద్దు దయచేసి. చదువుకొని కూడా మూర్ఖంగా ప్రవర్తిస్తే మన ఆరోగ్యాన్ని మనమే నాశనం చేసుకుంటాం. దయచేసి మీరు ఇటువంటివి ఏవి పాటించకుండా ఈ పర్టిక్యులర్ థింగ్ మీకు ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేశాను. Thank you so much.